ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడిగాను అనుకోండి, చాలా మంది సమాధానం చెప్పకపోవచ్చు. ఎన్ని ఆసనాలు ఉంటాయి మొత్తం యోగాలో సార్? ఎన్ని ఆసనాలు ఉంటాయి? ఒకటి సార్, అది సార్ మీరు సినిమా ఆట గురించి వింటారు కదా, ఇట్లా డైలాగ్ ఒకటి ఉంటుంది సార్, ఏంటిది? కాదు, ఈ తగ్గేదే లేదని సినిమా డైలాగ్ దేంట్లో? ఏ సినిమా? ఇది బాగా చెప్తారు, ఇది చాలా బాగా చెప్తారు. యోగా కూర్చోండి సార్, 84 ఆసనాలు ఉంటాయి. అంటే అన్నీ తెలుసుకోవాలని నేను చెప్పట్లే, ఓవర్ నైట్లో తెలుసుకోమని చెప్పాలా. ఎట్లయితే వినోదం గురించి మీరు ఏ సినిమా గురించి ఇప్పుడు నేను అడిగాను అనుకోండి, ఫలానా సినిమాలో ఫలానా హీరో ఏ డ్రెస్ చేసుకున్నాడు, లేదా ఏ టైప్ ఎయిర్ క్రాఫ్ట్ పెట్టుకున్నారు, ఫలానా హీరోయిన్ ఏ రకమైన డ్రెస్ చేసుకుందంటే టకా అని చెప్తారు. ఏ సీన్ తర్వాత పాట వచ్చిందంటే టకా అని చెప్తారు. ఉండాలి, వినోదం చాలా అవసరం జీవితంలో. వినోదం లేకుంటే, మానసిక ఉల్లాసం లేకపోతే అదొక రకమైన డిప్రెషన్లోకి పోతాం. కానీ వినోదంతో పాటు శరీరానికి కూడా మనం కాస్త శారీరక శ్రమ వల్ల మనసుకు కూడా కాస్త ఉల్లాసాన్ని ఇవ్వాలంటే యోగాను ప్రాక్టీస్ చేయాలా, ప్రాణాయామాన్ని ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉంది. తద్వారా మన ఆరోగ్యాన్ని మనం సంరక్షించుకోవడం, మన పిల్లల్లో కూడా వాటి పట్ల అవగాహన కలిగించడం పట్ల వారు కూడా ఆరోగ్యవంతమైన జీవనం గడిపేలాగా, ఒక వ్యక్తి ఆరోగ్యవంతమైన జీవితం గడిపితే సమాజానికి మేలు, సమాజ నిర్మాణం జరుగుతుంది.